అన్న ఇది వచ్చేసి ఏం కలర్నా?
ఎర్రగట్ల జీలిగన్న.
ఎర్రగడ్ల జీలుగా. హైట్ ఎంత ఉంటుందన్నా?
ఇరవై రెండు.
హైట్ ఇరవై రెండు ఉంటుందంట. వెయిట్ ఎంత ఉందన్నా?
వెయిట్ రెండు ముక్కాలు కేజీ.
వెయిట్ రెండు ముక్కాలు కేజీ ఉందంట. కాస్ట్ ఎంత చెప్తానన్నా?
మూడు వేల ఐదు వందలు చెప్పినాను.
కాస్ట్ మూడు వేల ఐదు వందలు చెప్తాను. డిస్కౌంట్ ఏమైనా ఉందన్నా?
కొద్దిగా పాటు డిస్కౌంట్ ఉంటుంది.
కొద్దిగా పాటు డిస్కౌంట్ ఉంటుందంట. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Six three zero three zero eight zero eight two six నా.
Six three zero three zero eight zero eight two six. Transport available ఉందన్నా?
ఉంది నా.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందంట. ఎవరికైనా కావాలంటే అన్నకు ఫోన్ చేయండి. అన్న ఇది వచ్చేసి ఏం కలర్నా?
ఇది కోడి కాకిడ.
కోడి కాకి డేగంట. అన్న వయసు ఎంత ఉంటుందన్నా దీనికి?
దీనికి వయసు పదకొండు నెలలు.
వయసు పదకొండు నెలలు ఉంటుందంట. వెయిట్ ఎంత ఉందన్నా?
వెయిట్ నాలుగున్నర ఉంది.
వెయిట్ నాలుగున్నర ఉందంట. కాస్ట్ ఎంత చెప్తాను?
లాస్ట్ ఆరు వేల ఐదు వందలు చెప్పినాను.
ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు చెప్పినాడు కాస్ట్. ఫైనల్ ప్రైస్ ఎంత ఇస్తాను?
ఫైనల్గా ఐదు వేల ఐదు వందలు కట్టిస్తా.
ఐదు వేల ఐదు వందలు ఫైనల్ ఇస్తాడంట. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు?
Katari.
అన్న పేరు కటారి. అన్న దగ్గర ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయంట. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అన్న కనిపించే పుంజు వచ్చేసి సేతువ, ఇరవై రెండు ఇరవై మూడు హైట్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఎంత? వెయిట్ ఎంత ఉందన్నా?
వెయిట్ మూడు కేజీల మూడు వందలు ఉంది.
వెయిట్ మూడు కేజీల మూడు వందలు ఉందంట. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై మూడు.
ఇరవై మూడు. ప్రైస్ ఎంతనా?
ప్రైజ్ మూడు వేల ఐదు వందలు చెప్పిన.
డిస్కౌంట్ ఏమైనా ఉందా?
మూడు వేలకి ఇస్తా.
మూడు వేలు ఫైనల్ రేట్ ఇస్తారంట. అన్న ఫోన్ నెంబర్ చెప్పనా?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. అన్న పేరు కటారి. అన్న దగ్గర ఇంకా ఒక పుంజులు ఉన్నాయంట. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. అన్న ఇది వచ్చేసి ఏం కలర్నా?
పన్నుడేగా.
పండుడేగా. హైట్ ఎంత ఉందన్నా?
ఇరవై రెండు.
హైట్ ఇరవై రెండు ఉంది. వెయిట్ ఎంత ఉందన్నా?
మూడున్నర.
వెయిట్ మూడున్నర ఉంది. కాస్ట్ ఎంత చెప్తాను?
మూడు వేల ఎనిమిది వందలు.
మూడు వేల ఎనిమిది వందలు కాస్ట్ చెప్తున్నాడు. డిస్కౌంట్ ఏమైనా ఉందన్నా?
డిస్కౌంట్ ఉంది.
ఎంత?
నెంబర్ చెప్పాలా?
నెంబర్ చెప్పండి.
Nine zero six three five nine six zero five eight.
Nine zero six three five nine six zero five eight. అన్న ఇది పుంజు కలర్ వచ్చేసిందినా?
నెమ్మ కాకినెమలి.
కాకి నెమ్మలి. హైట్ ఎంత ఉందన్నా?
ఇరవై నాలుగు.
హైట్ ఇరవై నాలుగు ఉంది. వెయిట్ ఎంత ఉందన్నా?
మూడు కేజీల ఎనిమిది వందలు.
మూడు కేజీల ఎనిమిది వందలు ఉందంట. కాస్ట్ ఎంత చెప్తాను?
నాలుగు వేలు.
కాస్ట్ నాలుగు వేలు చెప్తాను. డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Nine zero six three five nine six zero five eight.
Nine zero six three five nine six zero five eight. Transport ఉందా?
Transport ఉంది.
ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అంటారా? ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నాకు కనిపించే పుంజు వచ్చేసి కోడి నెమలి. హైట్ ఎంత ఉంటుందన్నా?
ఇరవై మూడు.
హైట్ ఇరవై మూడు ఉంది. వెయిట్ ఎంత ఉందన్నా?
రేటు మూడు కేజీ.
వెయిట్ మూడు కేజీలు ఉంది. ఏజ్ ఎంత ఉంటుందన్నా?
మూడు వేల ఐదు వందలు.
ఏజ్ ఏజ్ ఎంత ఉంటుంది?
సంవత్సరం.
సంవత్సరం వయసు ఉంటుంది. ఎంత కాస్ట్ ఎంత చెప్తాను? రేట్ ఎంత చెప్తాను?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా? ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందంట. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Eight five zero one double eight five two eight nine.
Eight five zero one double eight five two eight nine. ఏం పేరు?
Moulali.
Moulali అన్న పేరు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి.
అన్న కనిపించే పెట్టలు వచ్చేసి బెర్సలు, షార్ట్ బీకు. అన్న హైట్ ఎంత ఉంటాయి ఇవి? హైట్ ఎంత ఉంటాయి?
హైట్ ఇరవై ఇరవై మూడు ఉంటాయినా.
హైట్ ఇరవై మూడు ఉంటాయంట.
తొలికారు పెట్టాలి.
తొలికారు పెట్టాలంట, ఇంకా గుడ్లు పెట్టలేదు, గుడ్లకు వస్తాయి తొందరలో. వెయిట్ రేట్ ఎంత చెప్తానా?
రేట్ వచ్చేసి నాలుగు వేల రెండు వందలు చెప్పినా రెండు.
రెండు కలిపి నాలుగు వేల రెండు వందలు చెప్పినాడంట. డిస్కౌంట్ ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందేనా?
మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్ట్ ఇస్తాను.
మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. ఓకే, కాంటాక్ట్ నెంబర్ చెప్పన్నా?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. పేరేం పేరునా?
Anil.
పేరు అనిల్. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి నాకు. ఈ కనిపించే ప్యారెట్ బీగ్ వచ్చేసి ఎంత రేట్ ఎంత?
రెండు వేల ఐదు వందలు చెప్పినాను.
రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. హైట్ ఎంత ఉంటుందన్నా?
హైట్ ఇరవై మూడు ఉంటుంది.
హైట్ ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ ఎంత ఉంటుంది?
వెయిట్ రెండు కేజీల దగ్గర దగ్గర ఉంది.
వెయిట్ రెండు కేజీలు ఉంటుంది. అన్న పేరు అనిల్. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. అన్న ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Nine five zero five nine seven nine six eight two.
Nine five zero five nine seven nine six eight two. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఈ కనిపించే పుంజు వచ్చేసి ఒకటిన్నర సంవత్సరం ఏది ఉంటుంది. హైట్ ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. ఎంత కాస్ట్ ఎంత చెప్పినావునా? కాస్ట్ ఎంత చెప్పినావు? రేట్ రేటు రేట్ అన్న ఆరు వేలు చెప్తున్నాడు. అన్న దగ్గర ఫోన్ నెంబర్ లేదంట. సో అన్నకు ఫోన్ లేదు. జస్ట్ ఊరికే మీరు చూస్తారని నేను వీడియో తీసాను అంతే.